Hare Krishna, welcome back to Swapnas Creatives. Already stitching చేసిన కుర్తీకి painting ఏ విధంగా వేసుకోవాలని ముందు ప్రీవియస్ వీడియోస్లో చూపించానండి. సో ఇక్కడ వచ్చేసి హ్యాండ్కి వేస్తున్నాను painting. సో హ్యాండ్కి వచ్చేసి ఈ విధంగా ఫ్రేమ్ అనేది ఫిట్ చేసుకోవాలి. లోటస్ అనేది డ్రా చేసుకున్నాను సింపుల్గా. ఈ విధంగా నేను painting అనేది వేస్తున్నాను. సో మీరు ఎవరికన్నా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ ముందు ముందు మన ఛానల్లో మంచి వీడియోస్ రాబోతున్నాయి. ఈ టాప్ని నేను ఏ విధంగా స్టిచ్చింగ్ చేశాను అని చెప్పేసి నేను వీడియో పోస్ట్ చేస్తాను. ఈ లాంగ్ వీడియో వచ్చేసి నా ఛానల్లో అప్లోడ్ చేశాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాచ్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను 4 కలర్స్ వాడాను, pink, green, yellow and white. మనకి బాటమ్ పార్ట్లో ఉన్న కలర్ పింక్ని తీసుకొని నేను హైలైట్ చేశాను. రెడ్ కలర్లో వైట్ పెయింట్ కలపడంతో మనకి పింక్ కలర్ అనేది ఫామ్ అయింది. సో నేను డైలీ వచ్చేసి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానండి. స్టిచ్చింగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. కొంచెం కస్టమర్ అర్జెంట్ అనడం వల్ల నేను స్టిచ్చింగ్ వీడియో అనేది అప్లోడ్ చేయలేదు. సో డైలీ అప్లోడ్స్ అనేది చేస్తాను. సో ప్లీజ్ వాచ్ చేయండి ఫుల్ వీడియోస్. ఫైనల్ లుక్ చూసేయండి. Thanks for watching.